సేవను ఎన్నుకున్న వారి పరిచర్య వేరే విధంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఒకసారి యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం కదా. మంచి కాపరి గురించి మాట్లాడుతూ ఉన్నాడు, జీతగాని గురించి మాట్లాడుతున్నాడు. జీతగాడు అని అంటే ఉద్యోగం చేసేవాడు కదా. జీతం ఎప్పుడు వస్తుంది? పని చేస్తే ఉద్యోగం వస్తుంది. నెలకు వస్తే నెలకు శాలరీ మాదిరి ఇస్తారు. కానీ ఈ శాలరీ మాదిరి ఇచ్చే ఈ ఉద్యోగం ఏంటిది? కాపలా కాసేది, సేవకు, ఆత్మలను కాసే ఉద్యోగం అది కదండి. గొర్రెలను కాసే ఉద్యోగం, మందలను కాసే ఉద్యోగం. అయితే ఈ ఉద్యోగం చేసేవాడు దేని కొరకు చేస్తూ ఉన్నాడు? నెల వచ్చేసరికి శాలరీ వస్తుంది కాబట్టి దాని కొరకు ఉద్యోగం చేస్తున్నాడు, దాని కొరకు కాపలా కాస్తున్నాడు, దాని కొరకు మందలను కాస్తున్నాడు. దేని కొరకు? జీతం కొరకు. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు తనవి కాదు కాబట్టి, ఆ గొర్రెలు తనవి కాదు కాబట్టి ఏం చేసే ప్రయత్నం చేస్తాడు? అక్కడ వాటిని విడిచిపెట్టి వెళ్ళడానికి కూడా ఏమాత్రము వెనుకాడడు. ఎవరు వీళ్ళు? సేవను ఎన్నుకున్న వాళ్ళు, సేవ కొరకు ఎన్నుకున్న వాళ్ళు కాదు. సేవను ఎన్నుకున్న వాళ్ళు జీతం కొరకు పనిచేసేవాళ్ళు కదండి.